డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో అధికారుల అండదండలతో రియల్ ఎస్టేట్ అక్రమ లేఅవుట్లు. రియల్ ఎస్టేట్ రంగాన్ని అధికారులు ప్రోత్సహించడానికి అనేక రకాల వెసులుబాట్లు కల్పిస్తున్న తరుణంలో కుప్పలు కుప్పలుగా అనధికార లేఅవుట్లు పుట్టుకొస్తున్నాయి. కామనగరువు రూరల్ మండలం మిక్సర్ కాలనీ ఎదురుగా ఆరు వందల ఎనభై మూడు సర్వే నెంబర్లో ప్రభుత్వ కాలనీలో లేఅవుట్ జీవో ఎంఎస్ నెంబర్ మూడు బై రెండు వేల ఇరవై ఐదు అనుమతులు లేకుండా ప్రభుత్వానికి ఇవ్వవలసిన కామన్ సైట్ ఇవ్వకుండా రెండు వందల యాభై మూడు ఇళ్ల పట్టా సైటును అక్రమ అనధికార లేఅవుట్కి దారిగా మార్చుకున్నారు. ఈ అనధికార లేఅవుట్కు కూసింత దూరాన జిల్లా పంచాయతీ కార్యాలయం కార్యాలయం బాల్కనీలో నుండి చూస్తే ఈ అనధికార లేఅవుట్ కనబడుతోందని, ఈ అనధికార లేఅవుట్కు ఎవరు పర్మిషన్ ఇచ్చారో తెలియాల్సి ఉందని స్థానికులు కోరుతున్నారు. పంచాయతీ కార్యదర్శి సుర్పరాజ్ మాట్లాడుతూ అక్రమ లేఅవుట్కు ఇప్పటికే నోటీసులు ఇచ్చామని, త్వరలో ఆమ్డా నిబంధనల ప్రకారం ఉన్నతాధికారుల సహకారంతో చర్యలు తీసుకుంటామని మీడియాకు తెలిపారు.
స్వరూపరాజు, నేను కామనగరువు పంచాయతీ సెక్రటరీని. కామనగరువు పంచాయతీ ఏరియాలో ఆర్ఎస్ నెంబర్ ఆరు వందల ఎనభై ఐదు, ఆరు వందల ఎనభై ఐదు బై మూడు ఏ, ఆరు వందల ఎనభై ఐదు బై మూడు డి నందు యాభై ఏడు సెంట్ల భూమిని కొంతమంది వ్యక్తులు కప్పెట్టేసి లేఅవుట్ చేస్తున్నట్టుగా గుర్తించడం జరిగింది. వాళ్ళు ఎవరంటే వాళ్ళు వాసంశెట్టి సుశీల, నెక్స్ట్ పితాని శేషవేణి, అలాగే మామిడిశెట్టి మోహన్ రావు. వాళ్ళు గుర్తించి మన వాళ్ళ ముగ్గురికి కూడా ప్రావిజనల్ నోటీసు ఇచ్చి ఆ అముడా నిబంధనల ప్రకారం లేఅవుట్ అప్రూవల్ తీసుకోవాల్సిందిగా తెలియజేసి ఉన్నాము. ఈ ప్రావిజనల్ నోటీస్ పదిహేను రోజులు టైం ఉంటుంది. ఆ పదిహేను రోజుల టైం అయిన తర్వాత వాళ్ళు ఏ విధమైన అనుమతులు తీసుకొని ఎడల మళ్ళీ కన్ఫర్మేషన్ నోటీస్ ఒకటి వాళ్ళకి ఇష్యూ చేసి ఆ కన్ఫర్మేషన్ నోటీస్ కూడా పదిహేను రోజుల టైం ఉంటుంది. ఆ పదిహేను రోజులు అయిపోయిన తర్వాత వాళ్ళు కనుక ఏ విధమైన అనుమతులు తెచ్చుకోకపోతే మా మా నిబంధనల ప్రకారం, అముడా నిబంధనల ప్రకారం వాళ్ళు ఏర్పాటు చేసిన రోడ్లని అలాగే సైట్ల కింద ఎట్టుకోవాల్సిన రాళ్ళని కూడా తొలగించి తదుపరి చర్యల నిమిత్తం మేము అముడా వారికి తెలియజేయడం జరుగుతుంది.
ఆ నోటీస్
నోటీస్ వచ్చి పదహారో తారీఖున వాళ్ళకి ఇష్యూ చేసాం.
ఈ నెల అండి.
ఈ నెల పదహారు ఏడు వేయటానికి లేదు అసలు. అలాగే అనాథరైజ్డ్ లేఅవుట్ ఎక్కడ ఏ విధమైన అనుమ అముడా అనుమతులు లేకుండా, అముడా నియమ నిబంధనలు లేకుండా ఎక్కడా కూడా అనాథరైజ్డ్ లేఅవుట్ ఏర్పాటు చేయడానికి ఎక్కడా అవకాశం లేదు.
అది
ఇప్పుడు వాళ్ళు అందుకనే కదా ఏ మా మా పంచాయతీకి ఏ విధమైన ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వాళ్ళు అక్కడ ఏర్పాటు చేశారు కాబట్టి మేము ఫీల్డ్ విజిట్ చేసి వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులు అంటే మనం రెండు నోటీసులు ఇచ్చిన తర్వాత తదుపరి చర్యలు తీసుకోవాలి కాబట్టి వాళ్ళకి రెండు నోటీసులు అయిపోయిన తర్వాత తదుపరి చర్యలు మేము తీసుకుని అక్కడ ఏర్పాటు చేసిన రోడ్లు కానీ రాళ్ళు కానీ తొలగించడం జరుగుతుంది.
అది కాలనీలో సంబంధించి సైట్ ఇచ్చారు.
అది రోడ్డు కానుకున్న ఎంఎస్ఎన్ కాలనీ ఎదురుగుండగా రోడ్డు కానుకున్న పట్టా భూమి నుంచి కూడా అతను రోడ్డు ఏర్పాటు చేశారు. అది కూడా రెవెన్యూ దగ్గర నుంచి రికార్డు తెప్పించుకుని దాన్ని కూడా ఎంఆర్ఓ తెలియపరిచి ఆ పట్టా ఏదైతే ఏర్పాటు చేశారో దాన్ని కూడా రద్దుపరచడానికి మేము చర్యలు తీసుకున్నాం.
సార్, పట్టా వాళ్ళ పేరు సార్?
పట్టా వాళ్ళ పేరు నెంబర్ అయితే రెండు వందల యాభై మూడు అనేది తెలిసింది. పట్టా పేరు అది లేదు. నేను విఆర్ఓ గారిని అడిగాను, ఇంకా తెలియపరచను.
ఓకే.